ఫ్రెండ్షిప్ డేను పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ను ఆయన చిన్ననాటి మిత్రులు కలిశారు. బండి సంజయ్ హైదరాబాద్లోని ఎల్బీ నగర్ సమీపంలో ఉన్నారని తెలుసుకున్న వారంతా అక్కడికి వెళ్లారు. అనుకోకుండా వచ్చిన స్నేహితులందరినీ చూసిన బండి సంజయ్ ఆశ్చర్యానికి గురయ్యారు. అందరినీ పేరు పేరున పలకరించారు. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సరదాగా గడిపారు. చిన్నప్పుడు చేసిన అల్లరి, దోస్తుల మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలను గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. ఈ సందర్భంగా సంజయ్ తన ఫ్రెండ్స్ అందరినీ పేరు పేరున పలకరిస్తూ ఎవరెవరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. అందరితో కలిసి ఫోటోలు దిగారు. చిన్ననాటి స్నేహితుడిని కలిసిన వాళ్ళందరి ఆనందానికి అవధుల్లేవు. సంజయ్ బిజీ బిజీగా ఉన్నప్పటికీ అక్కడే దాదాపు 2 గంటలకు పైగా గడిపారు. స్నేహితులంతా కలిసి ప్రత్యేకంగా తెచ్చిన కేకును సంజయ్కు తినిపించారు.